ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై, పదమూడు వేలు, పదమూడు వేలు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు, ముప్పై మూడు, ముప్పై మూడు, ఆ ముప్పై మూడు, ఆ పదమూడు వేల మూడు వందలు ఏక్ దో డై ముప్పై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, పైంతీస్, ముప్పై ఐదు, సాడే తేరా, సాడే తేరా, ముప్పై ఐదు, ఆ ముప్పై ఐదు, ఏక్ దో డై.
అన్నారులే ఎవరు?
నీకు నాది కాదు అన్నయ్య గారు, ఆసామి ఆయన ఇష్టం, ఆయన చెప్తే కొట్టేస్తాం. ఆ ముప్పై ఐదు, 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 ఆరు రూపాయలు వస్తారు. ముప్పై ఐదు,
ముప్పై ఐదు యాభై.
ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై. చాలా బాగుందండి, లోపల చూస్తాం. ఐదు యాభై, ఐదు యాభై, ఆరు వందలు, ఐదు యాభై, అంకుల్ ఆరు డెబ్బై ఐదు రూపాయలు, ఐదు డెబ్బై ఐదు, ఐదు డెబ్బై ఐదు, ఆరు రూపాయలు
డెబ్బై ఐదు
అను
కొట్టేస్తా.
ఆరు.
ముప్పై ఆరు, ఏక్ దోడే పోతుంది, పోతుంది, పోతుంది. ముప్పై ఆరు, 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 నిన్న
తొమ్మిది రూపాయలు
ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఏడు రూపాయలు నేను రేటు అడగ, మొన్న రేటు అడగను, ఏడు రూపాయలు కొట్టేస్తా.
వాసన్న
ముప్పై ఆరు బస్తాలే. ముప్పై ఆరు, ముప్పై ఆరు, ముప్పై ఆరు, పదమూడు వేల ఆరు వందలు. ఏక్ దో అడై
రాజన్ భాయ్ మన
రెడ్డి గారు ముప్పై ఆరు, ముప్పై ఆరు, ఎనిమిది రూపాయలు ఆసాం అడగను సెట్ గారు, ఎనిమిది రూపాయలు ఆసాం అడిగి రాపిస్తా. ఆసాం అడగటమే ఏం లేదు. ఏకదో దీన్ని కూడా అన్ను
ఆర్చిన వాళ్ళు వాళ్ళు
పోనీ, ఏకదో దీని అన్న ఎవరన్నా అరే పోనీ కూడా అన్ను. ఏక్ దో తీన్ ఒకటే. ఆ ముప్పై ఆరు, ఏక్ దో ఏడు రూపాయలు ఎంత ఏడు రూపాయలు ఎంత ఏడు రూపాయలు పది
కిరణా ఏడు రూపాయలు మూడు సార్లు అన్నీ కిరణా కానీలే ముప్పై ఆరు బత్త నాన్న అను కిరణా కానీ
బాబు ఆసాం ఎవరు మీరేనా అన్న? ముప్పై మొన్న తొమ్మిది రూపాయలు అయింది మార్కెట్, అంత ఇదేం కాదు. ముప్పై ఏడు రూపాయలు కొట్టేస్తున్నా.
పదమూడు వేల ఏడు వందలు.
ఏ రోజైనా వంద యాభై ఎక్కువ తక్కువ అయితే మిరపకాయలు బేరం అన్నారు. లేదన్న, ఉంటే అవకాశాలు ఇంత అందరు ఇక్కడే ఉన్నారు కొన్ని వాళ్ళంతా. ఆ ఏడు రూపాయలు ఏ దోడై పోనీ తీరు తీరు బాబు.